Praise the Lord. ఈ దినం దేవుని వాగ్దానం అనే ఈ కార్యక్రమానికి న్యూ జెరూషలేం మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని పలుకుతా ఉన్నాం. దేవుని వారులారా, అందరూ ఉదయాన్నే లేచారా? ప్రభువుని స్తుతించారా? ఈ దినం దేవుడు మనకిస్తున్నటువంటి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథం రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఈ వాగ్దానం రాయబడి ఉన్నది. అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములను చూచెదరు, మీ వృద్ధులు కలలు కందురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం ఈ అంత్య దినాలలో చాలా ప్రాముఖ్యమైనదిగా ఉంటూ ఉన్నది. దేవుడు మనందరి మీద, మనుషులందరి మీద ఏ భేదము లేకుండా ఆయన నామమందు విశ్వాసం ఉంచినటువంటి వారికి, ఆయన నామమందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ పొంది ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన ప్రతి మనిషికి, అనగా మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించేదనని వాగ్దానం ఇచ్చినటువంటి దేవుడు ఈ దినాన ఈ వాగ్దానంతో మనం మనల్ని బలపరుస్తా ఉన్నాడు. నిజంగా అదే అపోస్తల కార్యాల గ్రంథం ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో రాయబడి ఉన్నది, అయినను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు అనేటటువంటి మాట ఉంది. అనగా పరిశుద్ధాత్మ మన మీద కుమ్మరించబడినప్పుడు మనము శక్తి పొందుతాం, మనం బలం పొందుతాం. అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మన ప్రార్థన, మన మాట, మన యొక్క ఆలోచన, మన యొక్క సహకారం ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకుందాం. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి మనం ప్రార్థన చేద్దాం. దేవుని ఆత్మ మన మీదకి వచ్చినప్పుడు మనము శక్తి పొందుతాము. కనుక మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించుచున్నటువంటి దేవుడు మన మీద కూడా ఆయన ఆత్మను కుమ్మరించడానికి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని మనం అందరం కూడా సిద్ధపడదాం. ప్రతి ఒక్కరూ కూడా కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్ముడా, నీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. అయా, అంత్య దినముల యందు మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించుచున్నానని వాగ్దానం ఇచ్చిన నీవే మా అందరిపై నీ ఆత్మను కుమ్మరించి, నీ ఆత్మ మా మీదకి వచ్చినప్పుడు మేము శక్తి నొంది అనేక ప్రాంతాలలోనైనా ఇస్రాయేలీలకు నైనా, అయా తండ్రి ప్రభువా యూదులకు, అయా శిష్యులు దీవెనకరంగా ఉన్నట్లు మేము ఆ ప్రాంతాలలో, మా రా మా యొక్క గ్రామాల్లో, మా జిల్లాల్లో, రాష్ట్రాల్లో, దేశాలకి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా అయా మా యొక్క తండ్రి బిడ్డలందరికీ దీవెన ఆశీర్వాదాన్ని నీ నామంలో దయచేయమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.